ఇప్పుడు మనం చెప్పబోయేది అరవై లక్షల విలువగల ఎనిమిది ఎకరముల బోరు మరియు నీటి వసతి కలిగిన తోట ఇరవై ఐదు లక్షలకు ఆయకమునకు కలదు. వీటి యొక్క సమయం ఒక సంవత్సరం. వీటి యొక్క పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. కడప జిల్లాలోని వీరపునాయనపల్లె మండలం వెల్దుర్తి గ్రామ పరిధిలోని ఈ పొలం యొక్క విస్తీర్ణం ఎనిమిది ఎకరములు. ఇది పూర్తిగా నీటి పారుదల కలిగిన నీటి వసతి కలిగిన పొలం. ఇందులో ప్రస్తుతం మనము పెసర మరియు ఉల్లి పంట ప్రస్తుతం వేయబడి ఉన్నది. ఇక్కడ మనం చూస్తున్నది బోరు వసతి. మనము డ్రిప్పు మరియు స్ప్రింక్లర్ల వసతి అయితే ఇక్కడ లేదు, కానీ నీటి పారుదల ద్వారా వీళ్ళు పంటలను పండిస్తూ ఉంటారు. ఇక్కడ ఇవ్వబడిన ఎనిమిది ఎకరాల్లో ఐదు ఎకరాల వరకు పూర్తిగా పూర్తి సారవంతమైన నేల, బాగా పండించబడుతున్న నేల అన్నమాట. ఎటువంటి పంటలకైనా అంటే పెసర, మినుము, ఉల్లి, మిరప లేదా ఏదైనా మొసాంబి, సీని లాంటి చెట్లకు సైతం అనుకూలంగా ఉంటుంది. ఈ పొలం ఊరికి దగ్గరలో బాగా అనుకూలంగా ఉంది. ఇక్కడ చూపించబడిన ఉల్లి పైరు కూడా ప్రస్తుతం బాగా ఉన్నది. అయితే ఈ పొలం వచ్చేసి ప్రస్తుతం అమ్మకానికి లేదా ఆయకంకు కలదు. ఇక్కడ చూపించబడినది ఊరికి దగ్గరలో ఉన్నది అనమాట. చాలా తక్కువ దగ్గరలో, జస్ట్ మీటర్స్లో ఉన్నది. ప్రస్తుతం ఈ రైతుకి ఇరవై ఐదు లక్షలు అవసరం. నవంబర్ నెలలోపు వేరే వారికి అప్పుగా చెల్లించవలసి ఉన్నది ఎడల ఇతను అమ్మకానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక్కడ అట్లీస్ట్ పది లక్షల రూపాయల వరకు ఎకరం పలుకుతున్నది. అలా కాకపోయినా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎనిమిది లక్షలకు ఎకరము తగ్గదనమాట. ఆ విధంగా తీసుకున్న మనకి ఎనిమిది ఎకరాలకి అరవై అరవై నాలుగు లక్షల వరకు మనకు ఈ రేట్ అయితే పలుకుతుంది. అయితే ఈ ల్యాండ్ని రైతుకు అమ్మడానికి ఇష్టం లేదు. కావున ఈ రైతుకి ప్రస్తుతం అత్యవసరంగా డబ్బు అవసరం ఉన్నందున ఎవరైతే రైతులకి ఆయకమునకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తారో వారి పేరిట ఈ ఎనిమిది ఎకరముల ఈ భూమి వారిపైన రిజిస్టర్ చేయించి వారికి పూర్తిగా వన్ ఇయర్ వరకు అగ్రిమెంట్ ఒప్పందం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ వన్ ఇయర్ లోపు ఇరవై ఐదు లక్షలు ఇచ్చిన దానికి గాను ఒకటిన్నర రూపాయితో వడ్డీతో చెల్లించడం కాకుండా చెల్లించి అతనికి వన్ ఇయర్ లోపు కట్టని ఎడల ఈ మొత్తం ఎనిమిది ఎకరంలను ఎవరైతే ఇరవై ఐదు లక్షలకి ఇస్తారో వారికి పూర్తిగా అప్పజెప్పబోతున్నారనమాట. ఎందుకంటే ఈ రైతుకి ఒక సంవత్సరం లోపు చెల్లించాలనేసి నమ్మకం పెట్టుకుని ఉన్నారు. ఒకవేళ ఆ లోపు ఇవ్వకపోయినను ఈ పూర్తిగా ఎనిమిది ఎకరములు ఆయకముకు తీసుకున్న వారికి మొత్తం వారికి ఇచ్చే విధంగా అగ్రిమెంటు రాయించబోతున్నారు. ఇక్కడ ఇక్కడ మనం చూస్తున్నది ఉల్లి పంట. బాగా పెరుగు ఉల్లి పంట, పెసర, మినుము, పత్తి, మొసామి, సీని చెట్లు, రకరకాల అన్ని రకాల పంటలు ఇందులో పండబోతున్నాయి అన్నమాట. పండుతాయి కూడా. ఇది బాగా సారవంతమైన నేల, బాగా పండుతున్న నేలలు కూడా. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఎవరైతే ఉన్నవారు ఈ విధంగా డైరెక్ట్ కొనకపోయినా కానీ ఈ విధంగా ఉపయోగించుకొని ఇరవై ఐదు లక్షలు తీసుకొని మీ పేరుతో రిజిస్టర్ చేయించుకొని ఆ తర్వాత వన్ ఇయర్ లోపు ఈ రైతు మీకు డబ్బులు ఒకటిన్నర రూపాయితో మీకు కట్టిన ఎడల మీరు ఈ ల్యాండ్ను మళ్ళీ వీరి పేరుతో తిరిగి రిజిస్టర్ చేయించవలెను. లేకపోయినచో ఇతను కట్టని ఎడల మొత్తము ఎనిమిది ఎకరముల ల్యాండ్ని మీరే సొంతం చేసుకునే అవకాశం అయితే కలిగి ఉన్నది. ఇక్కడ ప్రస్తుతం మనం చూసినట్లయితే ఎనిమిది ఎకరాలకు గాను ఆయకముకు పెట్టినైతే పెట్టినట్లయితే ఎనిమిది మూల ఇరవై నాలుగు అంటే ఎకరమునికి మూడు లక్షల రూపాయల వరకు ఇప్పుడు ప్రస్తుతానికి మనకు ఆయకం ద్వారా అందుబాటులో ఉన్నది. ఇది అట్లీస్ట్ ఎనిమిది లక్షల పైన పోతుంది, అంటే అరవై లక్షలు ఈజీగా పోతుంది. దాని ప్రకారంగా ఎవరైతే పెట్టుబడి పెట్టి ఇరవై ఐదు లక్షలు పెట్టుబడి పెట్టి ఆయకమునకు ఇచ్చేవారు ఇక్కడ ఇవ్వబడిన లాస్ట్లో ఇవ్వబడిన కాంటాక్ట్ నెంబర్ను సంప్రదించవచ్చు. లేదా మీరు ఆ కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ అయినా చేసిన ఎడల వాళ్ళు మీకు చేయవచ్చు. లేదంటే కామెంట్ బాక్స్లో మీరు చెప్పిన ఎడల ఉంటుందన్నమాట. వీటి యొక్క సర్వే నెంబర్లు కడప జిల్లాలోని వీరపునాయునిపల్లి మండలం వెల్దుర్తి గ్రామ పరిధిలోని సర్వే నెంబర్లు నాలుగు వందల నలభై ఐదు bar one A and one B చూసి గమనించగలరు. మరియు contact number six three zero one eight six nine five six nine. ఇది మీకు ఏదైనా డౌట్స్ ఉంటే సంప్రదించండి.